హాయ్ అండి, నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నైట్ అన్నవరం సత్యదేవుని వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. నైట్ 11 గంటలకైతే రాజమండ్రిలో స్టార్ట్ అయ్యామండి. 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాము.
కానీ బండి చిన్న హోల్లో పడి వీల్ అయితే ఫ్రంట్ వీల్ అండి, వీల్ అయితే కొంచెం బెండ్ అయిపోయింది. గాలి మొత్తం వచ్చేసింది బయటికి. ఒక్క 5 మినిట్స్ అలా బండి ఆగిపోయిందండి. ఇదేంటి ఇలా అయింది? నేనేమో కొంచెం అమావాస్య కదా అందుకే వ్రతం చేయించుకోకూడదేమో మనం వెళ్తున్నాము అనేసి కొంచెం ఫీలింగ్ ఉందనమాట. మా హస్బెండ్ ఏమో అవేమి పట్టించుకోకు, ఏం కాదు అని చెప్పేసి అన్నారండి. బండి ఆగిన 5 మినిట్స్కి ఇద్దరు పోలీసులు వచ్చారండి. వాళ్ళే మా బైక్ రిపేర్ చేయించారు. కానీ నేను అనుకున్నాను వాళ్ళు అమౌంట్ తీసుకుంటారేమో అనుకున్నా, కానీ రిపేర్ చేసిన వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా మా దగ్గర తీసుకోలేదండి. ఆ పోలీసులు అయితే మాకు దేవుళ్ళలాగా కనిపించారనమాట. నిజంగా దేవుడే వచ్చి అలా మాకు హెల్ప్ చేశారేమో అనుకున్నాను నేను.
బైక్ మెకానిక్ అయితే ఇప్పుడు నేను జస్ట్ బాగు చేసిస్తున్నా అంతే, మీరు మళ్ళీ చూపించుకోండి, మళ్ళీ గాలి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అన్నారండి. అన్నవరం వచ్చేసాము. అన్నవరం వచ్చేసరికి 3 అయిందండి. ఇక్కడ లాకర్ రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ మేము లాకర్ రూమ్లో బ్యాగ్లు గట్టా పెట్టేసుకుని మేము కూడా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నామండి.
అనుకోని ప్రయాణం అండి. జస్ట్ పొద్దున్న అనుకుని సాయంత్రానికి బయలుదేరిపోయిన ప్రయాణం అనమాట. ఈ అన్నవరం వ్రతం చేయించుకోవడానికి లాకర్ రూమ్కి అయితే వచ్చేసాము. కాసేపు అలా పడుకున్నాము. మార్నింగ్ లేచామండి, 5:36 అలా లేచాము.
నేహాను కూడా లెగ్గొట్టానండి. హాయ్ చెప్పమ్మా అంటే కళ్ళు నలుపుకుంటూ చెప్తుంది. పాపం నిద్ర మొత్తం ఇంకా తీరలేదు మా పిల్లకి. సరిగ్గా చెప్పమ్మా అంటే ఆవులింతలు వచ్చినా పాపం అలాగే చెప్తుంది హాయ్.
లాకర్ రూమ్లోంచి బ్యాగ్ గట్రా తీసేసానండి. మాకు కావాల్సిన బట్టలు గట్రా తీసుకుని స్నానం గట్రా చేసేద్దామని చెప్పేసి 1 by 1 వెళ్ళి స్నానం చేసి వచ్చేసాము. రెడీ అయిపోయాము. నేహాను కూడా రెడీ చేసేసానండి. నేహ అయితే డ్రెస్ వేసుకుని ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి పరుగులు తీస్తుందండి. మాట్లాడమ్మా హాయ్ చెప్పమ్మా అంటే చెవులు మూసుకుంటుంది, మళ్ళీ పరుగులెడుతుంది. ముగ్గురం రెడీ అయిపోయి వ్రతానికి అయితే బయలుదేరిపోతున్నామండి. నేహ ఎలా చేయనిస్తుందో ఏంటో అనేసి కొంచెం ఉందన్నమాట. లాస్ట్ టైం అయితే మా పాప చిన్నపిల్లప్పుడు వెళ్ళాం కదండి, అప్పుడైతే ఏడ్చేసింది ఎక్కువ, మమ్మల్ని వ్రతం చేయించుకునేవాళ్ళు సరిగ్గా. ఇప్పుడైతే బాగానే ఉందండి, ఏడవలేదు. యాక్టివ్గా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పరుగులు తీస్తూ గుళ్ళకి వెళ్తూ దండం పెట్టుకుంటూ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మేము టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళామండి. 300 రూపాయలు వ్రతం టికెట్ తీసుకుని
వ్రతానికి అయితే వెళ్తున్నామండి. లాస్ట్ టైం తీసుకున్నప్పుడు కూడా 300 తీసుకున్నాము. అప్పుడైతే ఏకాదశి రోజున వెళ్ళామండి, చాలా బిజీగా ఉంది. ఇప్పుడైతే అమావాస్య రోజున వెళ్తున్నాం అనమాట. అమావాస్య కదా, చాలా తక్కువ ఉంటారేమో జనం అని చెప్పేసి అనుకున్నాము.
అమావాస్య అయినా కూడా చాలామంది అయితే వ్రతం చేయించుకుంటున్నారండి. మేమైతే వ్రతం టికెట్ తీయించేసుకుని పైకి అయితే వెళ్తున్నాము.
మేము వెళ్ళేసరికి వ్రతం సామాగ్రి అన్నీ ఇచ్చారండి. మనం పువ్వులు కొబ్బరికాయలు పట్టుకెళ్ళాలన్నమాట. మేమైతే ఫస్ట్ స్టార్టింగ్లో కూర్చున్నామండి. ఫిల్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వ్రతం చేయించుకున్నప్పుడు అయితే ఒక పంతులు గారు అందరికీ కనపడేలా నుంచుని పూజ అయితే చేయించారండి. కానీ ఈసారి అయితే ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క పంతులు గారు వచ్చి వినాయకుడి పూజ చేసి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత సత్యదేవుని వ్రతం అయితే ఒక అతను అందరికీ కనపడేలా నుంచుని వ్రతం అయితే ఎలా చేసుకోవాలో చెప్పారనమాట. వ్రతంలో కూర్చున్నప్పుడు మాకు ప్రసాదం పొట్లం అయితే ఇచ్చారండి. వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారా అమావాస్య రోజు కూడా ఎంత ఫుల్గా ఉన్నారో జనం. వ్రతం అయ్యి బయటకు వచ్చేసరికి 12:30 అలా అవుతుందండి. మేమైతే 8:30 9 గంటలకు వెళ్ళాము లోనికి వ్రతం చేయించుకోవడానికి. వ్రతమైన వెంటనే దర్శనానికి కూడా వెళ్ళిపోయామండి. దర్శనం చేసేసుకుని వెంటనే గోశాలకైతే వచ్చాము. ఆవులకి దానా కొన్నారండి మా ఆయన గారు. ఆ దానా పెడదామని చెప్పేసి వెళ్ళాము. ఆవుకి దానా పెట్టారు కదండి, అందుకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు మా ఆయన గారు. కిందకైతే దిగిపోయామండి. మేము ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కాసేపు కూర్చున్నాము. ముందైతే మేము దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం తినేద్దామని చెప్పేసి పెద్ద ఫ్యాన్ కింద కూర్చున్నామండి. మా ఆయన గారు ప్రసాదం తీసుకొచ్చారు. దేవుడి దగ్గర ఇచ్చిన ప్రసాదం ముందు తినేసామండి. అక్కడ కొన్న తీసుకెళ్ళిన ప్రసాదం ఇంటికి తీసుకెళ్ళామన్నమాట. మేము ప్రసాదం తినేసి ఒక 2 మినిట్స్ అలా కూర్చున్నామండి. ఇంతలోనే దేవుడు పల్లకిలో వచ్చాడనమాట. దేవుడికి దండం పెట్టేసుకున్నాము. లాకర్ రూమ్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి నేను. 1:15 అలా అవుతుందండి. ఇంకా భోజనం చేసేద్దామని చెప్పేసి భోజనశాల దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. లోన్కైతే వెళ్ళిపోతున్నామండి. లోన్కి వెళ్ళిపోయే ముందు మా చేత తంబేయించుకున్నారండి. తంబేయించేసుకుని ఇంక లోన్కైతే పంపించారు. భోజనం అయితే చేసేసి కొండ కిందకి దిగిపోయి ఇంకా మేము బైక్ రిపేర్ చేయించేసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. Thank you for watching. Please like, share, subscribe.